బ్రెయిన్ నుంచి వచ్చే కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కెమికల్స్ కనుక కనుక మన మూడ్ మారిపోతుంటుందండి. ఈ కెమికల్స్ ఉత్పత్తి పెరగడం తగ్గడం అనేది నువ్వు విధా నీ ఆలోచన విధానాల్లో, నువ్వు తినే తిండిలో, నువ్వు తాగే తాగుళ్ళలో అన్నీ ఆధారపడి ఉంటుంది. కార్టిజాల్స్ కావచ్చు, అడ్రినల్ కావచ్చు, డోపమైన్ కావచ్చు, సెరోటోనిన్ కావచ్చు, ఆక్సిటోసిన్ కావచ్చు, ఎండార్ఫిన్స్ కావచ్చు. మనిషి బతికేది ఎందుకంటే ఆనందంగా సొంతంగా బతకడం కోసం. ఆనందమే జీవిత మకరందం. ఈ ఆనందం ఎంతమందికి ఉంది? ఈ ఆనంద సంతోషం ఎంతమందికి ఉంది? ఆస్తుల్లో ఉందా? లేదనుకుంటే మీరు తిరిగే కారుల్లో ఉందా? మీరు వేసుకునే కిలో బంగారంలో ఉందా? లేదనుకుంటే మీరున్న హోదాలో ఉందా? ఇవన్నీ కేవలం టెంపరీ మాత్రమే, కేవలం వసతులు మాత్రమే, కంఫర్ట్స్ మాత్రమే. నువ్వు ఎంత కోటీశ్వరుడైనా సరే నీ సరైన పద్ధతిలో గాన నీ మూడ్ని, నీ మనసుని, నీ బాడీని, నీ ఆలోచన విధానాన్ని, నీ వ్యవహారాన్ని మలుచుకోకపోతే నీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ రాదండి. క్వాలిటీ ఆఫ్ లైఫ్ రావాలంటే కంపల్సరిగా కావాల్సిన మూడు ప్రధానమైన అంశాలు సైక్, సోమ, డైట్ అంటాం. సైక్ అంటే మనసు అండి. మనసుకి కొన్ని ఎక్సర్సైజ్లు చెప్పాలి. అంటే ప్రశాంతంగా ఉండడం కోసం మెడిటేషన్ కావచ్చు, మైండ్ఫుల్నెస్ కావచ్చు, లేదంటే బాక్స్ బ్రీతింగ్ కావచ్చు, విపాసన మెడిటేషన్ కావచ్చు. ఇటువంటివి ఏవోటి చేసుకోవాలి. ఆలోచనలు విషతుల్యమైన ఆలోచనల బదులు ప్రశాంతమైన ఆలోచనలు ఉండాలి. ద్వేషపూరితమైన ఆలోచనల బదులు పరోపకార ఆలోచనలు ఉండాలి. నెగిటివ్ ఆలోచన బదులు పాజిటివ్ ఆలోచన ఉండాలి. నిరాశ నిస్పృహల ఆలోచన బదులు ఆప్టిమిజం ఆలోచనలు ఉండాలి. ఆశావాద దృక్పథం ఉండాలి. హోప్ని క్రియేట్ చేసుకోవాలి. సైక్ అంటే అది. సోమ అంటే శరీరానికి ఎక్సర్సైజ్ అండి. శరీరం ఎప్పుడు కూడా మూమెంట్ is medicine అంటారు. ఎప్పుడు కూడా మూవ్ అవుతూ ఉండాలి. Move move move, movement is meditation. ఎవరైతే మూమెంట్ కోల్పోయారో వాళ్ళ శరీరంలో అక్యుములేటెడ్ ఫ్యాట్స్ పెరిగిపోతాయి, టాక్సిన్స్ పెరిగిపోతాయి, అనారోగ్య లక్షణాలు వస్తాయి. డయాబెటీస్ కావచ్చు, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, లేదంటే ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. మూమెంట్ మూమెంట్ ఆల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి body not working, the mind is working. కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలండి. ఫిజికల్ యాక్టివిటీ సోమ అంటే శరీరానికి ఎక్సర్సైజ్, ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజ్, వెయిట్ వెయ్యి వెయిట్స్ ఎక్సర్సైజ్, వాకింగ్లు, యోగాలు, జిమ్ములు, మెట్లు ఎక్కడం దిగడాలు, ఇసుకలో నడవడం, స్విమ్మింగు, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ కావాలి. మ్యాక్సిమం లిఫ్ట్లు ఎక్కకుండా ఉండాలి, మెట్లు ఎక్కడానికి ట్రై చేయాలి. ఇది సోమ అండి. మూడోది డైట్ అనమాట. మంచి డైట్ తోటి మంచి బ్రెయిన్ కెమికల్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. మీకు విటమిన్ డి కావచ్చు, విటమిన్ ఈ కావచ్చు, విటమిన్ కే కావచ్చు, బి ట్వెల్వ్ మిథైల్ కోబాలమిన్ కావచ్చు, ఇవన్నీ లోపించినప్పుడు ఏంటంటే మానసిక శారీరక సమస్యలు చాలా వస్తాయి. ముఖ్యంగా దిగులు కానీ మరొకటి కానీ. బీ ట్వెల్వ్ అంటే వెజిటేరియన్స్లో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది, దాన్ని మిథైల్ కోబాలమిన్ అంటారు. అది తగ్గిందంటే సుమారుగా ఐదు వందలు ఆరు వందలు ఉంటే హెల్తీగా ఉంటాడండి. సో ఇప్పుడు ఇప్పుడు నేను చాలామందికి టెస్ట్ చేస్తే నూట తొంభై, రెండు వందలు, నూట డెబ్బై అలా ఉంటుంది. ఇవై because B twelve తగ్గిందంటే యాంగ్జైటీ, టెన్షన్, స్ట్రెస్ వస్తుంది, కండరాల నొప్పులు కూడా వస్తాయి. విటమిన్ కే అనేది కూడా చాలా ప్రధానమైన అంశం. మినరల్స్ కావచ్చు, లేదంటే వైటమిన్స్ కావచ్చు, విటమిన్స్ కావచ్చు, రకరకాల న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ప్రోటీన్ కావచ్చు, యాంటీ ఆక్సిడెంట్స్ కాదు, ఇవన్నీ ఉండడం అనేది డైట్ థెరపీ అంటాం. సో సైక్ సోమ డైట్, మనసు, శరీరము, ఆహారం, ఈ మూడు ఉంటే బ్రెయిన్ నుంచి కెమికల్స్ బాగా వస్తాయండి. శరీరంలో అన్ని అవయవాలు పర్ఫెక్ట్గా ఉంటాయండి. శారీరక జబ్బులను ఫైట్ చేసే కెపాసిటీ వస్తుంది. మెంటల్ హెల్త్ ఇష్యూలు రావు. మీరు చూసుకోండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లో కావచ్చు, ఆల్ కార్పొరేట్ సెక్టర్లో చూసే వాళ్ళకి మెంటల్ హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు చేసే పని కంప్యూటర్ దగ్గర ఉంటారు. లిథియం సెల్ ఎప్పుడు కూడా ఒళ్ళో ఉంటుంది. లిథియం బ్యాటరీస్ వల్ల లేడీస్కి పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, జెంట్స్కి టెస్టోస్టెరోన్ తగ్గిపోతుంది. అదేం పెద్ద నేరాలు కాదండి, దాని నుంచి బయటపడడానికి కూడా మార్గాలు ఉన్నాయి. అంతేగాని అలా ఉన్నంత మాత్రాన లేడీకి పీసీఓడి ఉంటే విడాకులు, అబ్బాయికి టెస్టోస్టెరోన్ తక్కువ ఉంటే డైవర్స్లు అక్కర్లేదండి. దానికి పద్ధతిలోనే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ ద్వారా తగ్గించుకోవచ్చు అనమాట. అది అలా ఉంటాయి. అంటే అది బాడీ మూవ్మెంట్ లేకపోవడం వల్ల ఏంటంటే టాక్సిన్స్ పెరిగిపోతాయి, కార్టిజోల్స్ పెరిగిపోతాయి, అక్యుములేటెడ్ ఫ్యాట్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరిగిపోతాయి, ట్రైగ్లిసరైడ్స్ పెరిగిపోతాయి. ఆటోమేటిక్గా హెచ్బిఏవన్సీ అనేది below above six point five పెరిగిపోతే ప్రీ డయాబెటిక్, తర్వాత డయాబెటిక్ మారిపోతుంటుంది. అండ్ ఆల్సో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, ఒళ్ళు నొప్పులు కావచ్చు, తలనొప్పులు కానీ వస్తాయి. ఇంకంటే సైక్ సోమ డైట్ మూడు పర్ఫెక్ట్గా పడితే కంప్లీట్ హెల్త్ మీద అవుతుందండి. హెల్దీగా, వెల్దీగా, వైద్యగా ఉండడం అనేది మీ చేతుల్లో ఉంది. అది దానికి ఏముండండి, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అంటాం. ఇదే మనం చెప్పుకునే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్. జీవన శైలిని మార్చుకుంటే జీవన శైలి కారణంగా వచ్చే జబ్బులు రావు. అంటే communicable disease, non communicable disease రెండు రకాలు. కమ్యూనికబుల్ డిసీజ్ అంటే syphilis, gonorrhoea, T B, H I V, virus, bacteria ద్వారా వచ్చి ఒక ముప్పై ఏళ్ళ క్రితం ప్రపంచాన్ని అంతా ఎక్కువ మంది చచ్చిపోయి దీనివల్లే. ఇప్పుడు ఆర్థికంగా వెనకబడి ఉండేవి చాలా దేశాలు. ఇప్పుడు అన్ని దేశాలు, పేద దేశాలు కూడా రిచ్ అయిపోతున్నాయి. తినే తిండిలో మారిపోయింది, శరీరం మూమెంట్ లేదు, మనసు మాత్రం వర్క్ చేస్తుంది. అంచేత నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ వస్తున్నాయి. అంటే డయాబెటీస్, బీపీ, థైరాయిడ్ ఇటువంటివన్నీ కూడా non N C N C non communicable N C D అంటారు. ఇవి పెరిగిపోతున్నాయి. దీనికి కారణం మన లైఫ్ స్టైల్ మారిపోవడమే. అనుకోకుండా వచ్చే ఫుడ్, అనుకోకుండా వచ్చే విశ్రాంతి, శరీరానికి ఎక్కువ విశ్రాంతి, మైండ్కి ఎక్కువ వర్క్. ఇవన్నీ బయటపడాలంటే ఏం చేయాలంటే జీవన శైలి మార్చుకోవాలి. అర్రి వర్రి కర్రీల వల్ల జబ్బులు వస్తాయి. దాని క్వైట్ ఆపోజిట్ సైక్ సామా డైట్ని మేనేజ్ చేసుకుంటే జబ్బులు తగ్గితే ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఈ మంచి టాపిక్స్, ఇటువంటి కంటెంట్ ఇమీడియట్గా మీరు ఆరోగ్యంగా ఉండాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ ఉందండి, డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికార అనే యాప్ ఉందండి, డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ డౌట్లు కావచ్చు, మీ చుట్టాల బంధువులు డౌట్లు కావచ్చు, ఆర్ మీకు ఏదైనా వీడియో కావాలన్నా సరే కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుని ఉందిలే మంచి కళ్ళ ముందు మందికి మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే. I love you all.